ఉంగుటూరు నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత దివంగత నేత డాక్టర్ వట్టి వసంత్ కుమార్ జయంతి వేడుకలను ఆయన అభిమానులు పలు సేవా కార్యక్రమాల మధ్య ఘనంగా నిర్వహించారు. మంగళవారం భీమడోలు సామాజిక ఆరోగ్య కేంద్రం, పోళ్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని ఇన్ పేషెంట్లకు, గర్భిణీలకు పండ్లు, పోషకాహారాన్ని అందించారు. ఆసుపత్రి ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ వట్టి వసంత్ కుమార్ డెబ్బై మూడవ జయంతి వేడుకలు పురస్కరించుకుని నియోజకవర్గ గ్రామాల్లో పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ఆయన ఎమ్మెల్యేగా, మంత్రిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపారని, వసంత్ కుమార్ చేపట్టిన అభివృద్ధి పనులు ఆయన వ్యక్తిత్వాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వట్టి పార్థసారథి, వద్దనీడి సత్యసాయి, బాబ్జీ, లక్ష్మణ్, నౌడు బాజీ, వాసు, రామ్మూర్తి, సతీష్, నాగేంద్ర, మణి, అజయ్, భీమడోలు సిహెచ్సి డాక్టర్ రేష్మి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పండు డౌట్ వచ్చింది, అడిగాడండి పెద్దల్ని. కాదు, నిమ్మ మొక్క అనుకున్నాడు.
జోహార్ డాక్టర్ వట్టి వసంత్ కుమార్, జోహార్ డాక్టర్ వట్టి వసంత్ కుమార్, జోహార్ డాక్టర్ వట్టి వసంత్ కుమార్.
ఈరోజు డాక్టర్ వట్టి వసంత్ కుమార్ గారిది డెబ్బై మూడవ జయంతి. మరి ఆయన వసంత్ గారు ఈ రోజు మరి భీమడోలు గ్రామంలో ఈ హాస్పిటల్ ఈ రోజు ఇలా ఉంది అని అంటే ఆయన యొక్క కృషి ఫలితమే. ఆ ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి ప్రారంభోత్సవం చేసి ఈ బిల్డింగ్ సరిపోవట్లేదని అడిగిన తక్షణం మళ్ళీ పక్కన ఉన్న బిల్డింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మా భీమడోలు గ్రామానికి ఆయన చేసిన అభివృద్ధి ఏంటంటే వాళ్ళ మనిషి లేకపోయినా సరే తరతరాలుగా గుర్తుండిపోయే శాశ్వతమైన పనులు ఆయన భీమడోలు గ్రామానికి చేశారు. పదమూడు గ్రామాలకు ఉపయోగపడే మంచినీటి ప్రాజెక్టు, డిగ్రీ చదువుకున్నాను కాలేజీ పిల్లలకి డిగ్రీ కాలేజీ, అలాగే బస్ స్టాండు ఎప్పటి నుంచో అలా చెట్ల కింద ఉండి ఉండేవారు, అలాంటి ద్వారకా తిరుమలకి బస్ స్టాండు, అలాగే భీమడోలుకి అనేక విధమైన రోడ్లు కానీ ఇళ్ల స్థలాలు ఆయన స్థలంలో పన్నెండు వందల మందికి ఒకే ఏకకాలంలో ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది.
మన గౌరవ వట్టి వసంత్ కుమార్ గారు జయంతి ఉత్సవాలు ఘనంగా జన్మదిన జన్మదినాన్ని డెబ్బై మూడో జన్మదినాన్ని చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా, కొంత బాధతో ఇక్కడ మా అభిమానులందరూ జరుపుకోవడం జరిగింది. వట్టి వసంత్ కుమార్ గారు అంటే ఒక పేరు కాదు, ఆయన పేరు చెప్తే ఒక ప్రభంజనం. అప్పట్లో, ఇప్పట్లో, ఎప్పటికైనా సరే. గత ఇరవై సంవత్సరాలు ముందుకెళ్తే ఏమీ తెలియని ఈ నియోజకవర్గాన్ని, ఏమీ తెలుసుకోలేని ప్రజల్ని ఎంతో చైతన్యవంతంగా ఆయన యొక్క అభ్యుదమైన లక్షణాల్లో ముందుకు ఎంతో చైతన్యవంతంతో, రాజకీయ చాణక్యంతో ఎంతో మంది ఆదరాభిమానులను చొరగొన్న నాయకుడు ఆయన.
వట్టి వసంత్ కుమార్ గారి డెబ్బై మూడవ పుట్టినరోజు సందర్భంగా ఈ పోళ్ల భీమడోలు పేషెంట్లందరికీ కూడా పళ్ళు పళ్ళు పాలు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగింది. వట్టి వసంత్ కుమార్ గారు అంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఆయన బ్రాండ్. ఇవాళ కూడా ఇవాళ కూడా మూడు మూడు టర్ములు ఎమ్మెల్యేల టర్ములు అయినా కానీ ఇవాళ కూడా వట్టి వసంత్ కుమార్ గారిని తలుచుకుంటున్నాం అంటే ఏంటంటే వట్టి వసంత్ కుమార్ గారు ప్రతిరోజు ఉదయం ప్రజలకు అందుబాటులో ఉండేవారు. జోహార్ వట్టి వసంత్ కుమార్, జోహార్ వట్టి వసంత్ కుమార్, జోహార్ వట్టి వసంత్ కుమార్ గారు.